మార్కు సువార్త పదహారో అధ్యాయం మొదటి వచనం నుండి. విశ్రాంతి దినం గడిచిపోగానే మగ్దలేనే మరియాయు, యాకోబు తల్లి అయిన మరియాయు, సలోమేయు వచ్చి ఆయనకు పూయవలెనని సుగంధ ద్రవ్యములు కొనిరి. వారు ఆదివారంన పెందలకాడ లేచి బయలుదేరి సూర్యోదయం అయినప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా, సమాధి ద్వారం నుండి మన కొరకు ఆ రాయి పొర్లి ఒకరితో ఒకరు చెప్పుకొనుచుండిరి. వచ్చి కనులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూచిరి. ఆ రాయి ఎంతో పెద్దది. అప్పుడు వారు సమాధిలో ప్రవేశించి నిలువుటంగి ధరించుకొని ఉన్న యొక్క పడుచువాడు కుడివైపున కూర్చొని ఉండుట చూచి మిగుల కలవరపడిరి. అందుకతడు, కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెదుకుచున్నారు. ఆయన లేచి ఉన్నాడు, లేడు. వారు ఆయనను ఉంచిన స్థలము చూడుడి. మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందు గలిలయలో గలిలయలోనికి వెళ్ళుచున్నాడనియు, ఆయన మీతో చెప్పినట్లు అక్కడ మీరు ఆయనను చూతురనియు ఆయన శిష్యులతో పేతురుతో చెప్పుడనెను. బయటకు వచ్చి విస్మయం వణుకుచూ సమాధి యొద్ద నుండి పారిపోయిరి. భయపడిన ఎవనితో ఏమీ చెప్పలేదు. ఆదివారం తెల్లవారినప్పుడు యేసు లేచి తాను ఏడు దయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేనే మరియాకు మొదట కనబడెను. ఆయనతో ఉండిన వారు దుఃఖపడి ఏడ్చుచుండగా ఆమె వెళ్ళి ఆ సంగతి వారికి తెలియజేసెను. కానీ ఆయన బ్రతికియున్నాడనియు ఆమెకు కనబడెననియు వారు విని నమ్మకపోయిరి. ఆ తర్వాత వారిలో ఇద్దరు ఒక పల్లెటూరికి నడిచిపోవుచుండగా ఆయన మారురూపం గలవాడై వారికి ప్రత్యక్షమాయెను. వారు వెళ్ళి వారికి ఆ సంగతి తెలియజేసిరి గాని వారు వీరి మాటనైనను నమ్మకపోయిరి. పిమ్మట బోధన కూర్చుని ఆయన ప్రత్యక్ష తాను లేచిన తర్వాత తన్ను చూచిన వారి మాట నందున వారి అపనమ్మక నిమిత్తమును కాఠిన్యము నిమిత్తము వారిని. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సువార్తను ప్రకటించుడి. నమ్మి పొందిన రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వాని వారి వలన ఈ సూచక క్రియలు కనబడును. ఏలయనగా ఏ దయ్యములను గొట్టుదురు, కొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనది అది వారికి హాని లేదు. మీద చేతులుంచినప్పుడు స్వస్థత నందుదురని వారితో చెప్పెను. ఇలాగు ప్రభు అయిన యేసు వారి మాట్లాడిన తర్వాత పరలోకమునకు చేర్చుకొనబడి దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడైనెను. వారు బయలుదేరి వాక్యమంతటా ప్రకటించిరి. ప్రభువు వారికి సహకారుడైయుండి వెనువెంట జరుగు జరుగుచున్న సూచక క్రియల వ- క్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండెను. ఆమెన్. ఇచ్చిన వాక్యం దీవించి ఆశీర్వదించు. ఆమెన్.